మీ పేరన్నా?
అన్న, నా పేరు మిట్ట నర్సయ్య గౌడ్. నేను పర్వతాపూర్లో ఉంటా, అంటే పీర్జాదిగూడ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో ఉంటా. అయితే ఈరోజు కలెక్టర్ దగ్గరికి ఎందుకు వచ్చిందంటే, ఆ పీర్జాదిగూడ మా కార్పొరేషన్ పరిధిలో పర్వతాపూర్ సాలార్జంగ్ కంచెలో సర్వే నెంబర్ 1, 10, 11లో సుమారు 39 ఎకరాల సీలింగ్ ఉంది. అయితే ఈ మధ్యన సర్వే నెంబర్ 1లో ఒక 4000 గజాలలో అక్రమార్కులు ఇండ్లు కడతా ఉన్నారు.
సీలింగ్ ల్యాండ్.
సీలింగ్ ల్యాండ్లో ఇండ్లు కడతా ఉన్నారు. కడతా ఉంటే జూన్లో ఏం చేసిందంటే ఎంఆర్ఓ గారు నోటీసులు ఇచ్చి ఒక 8-9 ఇండ్లు కూలగొట్టింది. అంటే ఇది అక్రమంగా ఇది సీలింగ్లో కడుతున్నారు అని. సరే, మేము కూడా సంతోషపడ్డాం కూలగొట్టిరు కదని.
ఎవరు కూలగొట్టింది? ఎవరు?
ఎంఆర్ఓ వచ్చిండ్రు, అంటే ఆర్డీఓ కలెక్టర్ ఆదేశాల మేరకు వాళ్ళు కూలగొట్టేసిర్రు.
ఓకే.
సరే పర్వాలేదు, బాగానే చేసిర్రు అనుకున్నాం. ఆ తర్వాత ఏమైందంటే మున్సిపల్ కమిషనర్ కూడా ఇది సీలింగ్ ల్యాండ్ అని మళ్ళీ నోటీసులు ఇవ్వడం జరిగింది వాళ్ళకు. ఈ మళ్ళీ పర్మిషన్ ఇచ్చిన వారు ఎవరంటే ఆ మున్సిపల్ కమిషనరే ఇచ్చిండు. అంటే మున్సిపల్ కమిషనరు ఇచ్చిన తర్వాత కూలగొట్టిన తర్వాత మళ్ళీ ఆయనే నోటీస్ ఇవ్వడం కూడా జరిగింది. అంటే ఎంఆర్ఓ గారు నిర్ధారిస్తూ ఉన్నారు అది సీలింగ్ అని, కమిషనర్ గారు నిర్ధారిస్తూ ఉన్నారు అది సీలింగ్ అని.
అవును.
అయినప్పటికీ కూడా వాళ్ళు ఇండ్లు కట్టి అందులోకి గృహప్రవేశం చేస్తూ ఉన్నారు. మరి అంటే ఏం చేస్తున్నట్టు ఈ మున్సిపల్ కమిషనరు?
అంటే ఇప్పుడు కూల్చివేతలు జరిగిన తర్వాత కూడా కొనసాగుతున్నాయి సార్ నిర్మాణాలు?
కూల్చివేతలు జూన్లో అది జూలై 18వ తారీఖు నాడు కూల్చివేసిర్రు.
ఓకే.
కూల్చివేసిన తర్వాత ఒక 2 నెలలు సప్పుడేగా ఉన్నారు. ఇప్పుడు మళ్ళీ కట్టుకొని లోపలికి వెళ్ళిపోతూ ఉన్నారు. అరే ఇదేందా కమిషనర్ గారు, మరి దీన్ని పర్మిషన్ రివోక్ చేయి, దాన్ని పర్మిషన్ రద్దు చేయమని నేను చాలాసార్లు తిరిగాను, పట్టించుకోలే. అందుకని ఈరోజు కలెక్టర్ గారి దగ్గరకు వచ్చి నేను కంప్లైంట్ ఇచ్చాను. సార్, ఈ పలానా ఇండ్ల నెంబర్లతో సహా, వాళ్ళ పర్మిషన్ నెంబర్తో సహా, వీళ్ళు ఇచ్చినటువంటి నోటీసులతో సహా ఎవ్రీథింగ్ కలెక్టర్ గారికి అవి రాస్తూ, ప్లస్ దీన్ని రివోక్ చేయాలి ఈ పర్మిషన్లు. ఎందుకంటే అంతకు ముందే 1996లో 147 పట్టాలు ప్రజలకు ఇవ్వడం జరిగింది.
అదే ల్యాండ్.
అదే ల్యాండులో 147 66.67 గజాల చొప్పున 147 మంది లబ్ధిదారులకు కూడా లేఅవుట్ చేసి ఇవ్వడం జరిగింది. అలాంటి ల్యాండులో కూడా వీళ్ళు ఆక్రమించుకొని కట్టడాలు కడతా ఉంటే మరి మున్సిపల్ కమిషనర్ గారే పర్మిషన్ ఇస్తారు, మళ్ళా తర్వాత కూల్చివేసిన తర్వాత ఆయనే ఇది సీలింగ్ అని నోటీసులు ఇస్తారు. అయినా కూడా వాళ్ళు కట్టుకుంటూ గృహప్రవేశం చేస్తూ ఉన్నారంటే మరి ఏం జరిగిందో వీళ్ళు అర్థం చేసుకోవాలి. నేను మేడ్చల్ నియోజకవర్గానికి పోయినసారి 2023లో కంటెస్టెడ్ ఎమ్మెల్యే. నేను గత 40 ఏళ్ళుగా పాలిటిక్స్లో ఉన్నా. నేను ప్రతి విషయం తెలుసు. గత 30 సంవత్సరాల నుంచి ఆ సీలింగ్ మీద కొట్లాడుతూ ఉన్నా. పోయినసారి 2018లో కొట్లాడితే నా మీద 1-2 కేసులు కూడా పెట్టారు. ప్రజల కొరకు కొట్లాడుతున్నాము. ప్రజలకు ఎవరికైతే ప్లాట్ ఇది పట్టాలు ఇచ్చిండ్రో వారికి ఆ స్థలం ఇచ్చేయమని అడుగుతూ ఉన్నాము. కానీ అక్రమార్కులు ఏదో ఒక డాక్యుమెంట్ క్రియేట్ చేసి ఇట్లా తప్పులు పర్మిషన్లతోటి అధికారుల అండదండలతోటి ఈరోజు మళ్ళీ కట్టుకొని వాళ్ళు గృహప్రవేశం చేస్తూ ఉంటే వీళ్ళు కళ్ళు పెద్దగా చేసి చూస్తున్నారు తప్పితే రివోక్ చేయటం లేదు.
అందుకే తప్పనిసరి పరిస్థితులలో కలెక్టర్ గారిని కలవడం జరిగింది, రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. ఇమీడియట్గా నేను ఒకటే కోరుకుంటాను, ఇప్పటికైనా మున్సిపల్ పీర్జాదిగూడ మున్సిపల్ కమిషనర్ కళ్ళు తెరిచి ఆ పర్మిషన్లను రివోక్ చేయాలి. మీరే లెటర్ మీరే నోటీస్ ఇస్తారు ఇది సీలింగ్ అని, ఎంఆర్ఓ గారు నోటీస్ ఇస్తారు ఇది సీలింగ్ అని, మళ్ళీ మీరే పర్మిషన్ ఇస్తారు. మరి మీరు ఎందుకు రివోక్ చేయరు? అంటే ఏమనుకోవాలి? అంటే ఏం చేసిరు అనుకోవాలి, ఏం జరుగుతుంది అనుకోవాలి? కాబట్టి దయచేసి ఇప్పటికైనా నేను మినిస్టర్ను కూడా కలుస్తా ఈ విషయం మీద. ఆల్రెడీ రిప్రజెంటేషన్ ఇచ్చిన పర్సనల్గా మినిస్టర్ను కూడా కలుస్తా. ఎట్టి పరిస్థితులలో సర్వే నెంబర్ 1లో ఎవరైతే అక్రమార్కులు కూల్చిన ఇళ్లను మళ్ళీ కడతా ఉన్నారో అవి ఖచ్చితంగా మున్సిపల్ కమిషనర్ పర్మిషన్ రివోక్ చేయాలి. రివోక్ చేయకపోతే కోర్టుకు కూడా పోయి రివోకేషన్ అడుగుతాను మాత్రం హెచ్చరిస్తా ఉన్నా.
సార్, ఇదే అంశంపై ఇప్పుడు మీరు ఎంఆర్ఓ కానీ లేకపోతే కమిషనర్ కానీ అడిగారా?
ఎంఆర్ఓ గారిని కలిశాను ఈ మధ్యన. ఫస్ట్ ఎంఆర్ఓకు లెటర్ ఇచ్చాను, ఆర్డీఓకు లెటర్ ఇచ్చాను, కలెక్టర్కు లెటర్ ఇచ్చాను.
వాళ్ళ స్పందన ఎలా ఉంది సార్?
ఏం స్పందన లేదు, ఏం స్పందన లేదు. నేను అందుకే హైరార్కీలో సెక్రటేరియట్కు పోయి అక్కడ ప్రిన్సిపల్ సెక్రటరేట్ రెవెన్యూ వాళ్ళకు కూడా లెటర్ ఇచ్చాను. అక్క నుండి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారి పేషీలో కూడా లెటర్ ఇచ్చాను. ఇక ఇప్పుడు మిగిలింది ఏందా నాకంటే పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారిని పర్సనల్గా కలిసి మళ్ళొకసారి ఇవ్వాలి, ఆ తర్వాత కోర్టుకు వెళ్ళాలి. ఎట్టి పరిస్థితుల్లో గత 30-35 ఏళ్ళ నుంచి కొట్లాడుతున్న ప్రజల కొరకు ఇప్పుడు కూడా అదే పందాలో వెళ్తూ ఉన్నా. పేద ప్రజలకు అక్కడ డిస్ట్రిబ్యూషన్ చేసిన పట్టాల ప్రకారం వాళ్ళకు స్థలాలు ఇచ్చే వరకు కూడా ఈ పోరాటం ఆగదు.
ఎంత విస్తీర్ణం ఉంది సార్ అది?
సర్వే నెంబర్ 1లో 6 ఎకరాల 10 గుంటలు, 6 ఎకరాల 10 గుంటలలో 90% కట్టడాలు కట్టిర్రు. ఇప్పుడు కొత్తగా మళ్ళీ 10 ఇండ్లు కట్టుతూ ఉన్నారు.
అదంతా కూడా సీలింగ్ భూమి,
మొత్తం సీలింగ్ భూమి అందరికీ తెలుసు. నా దగ్గర ప్రతి డాక్యుమెంట్ ఉంది. ఒట్టిగా నేను నోటికొచ్చిన బూతులని మాట్లాడతలేను. నేను 1975లో సరెండర్ చేసినటువంటి నెంబర్ నా దగ్గర ఉంది, డాక్యుమెంట్ నా దగ్గర ఉంది. ఆ తర్వాత మొన్నటికి మొన్న వీళ్ళు నిర్ధారిస్తూ ఆర్టీఐ యాక్ట్ కింద తీసుకున్నటువంటి సీలింగ్కు సంబంధించిన నక్ష నా దగ్గర ఉంది. తర్వాత వీళ్ళు ఇష్యూ చేసిన నోటీసు నా దగ్గర ఉంది, మున్సిపల్ కమిషనర్ ఇష్యూ చేసిన నోటీసు నా దగ్గర ఉంది. ఇన్ని ఉన్న తర్వాత కూడా వీళ్ళు స్పందిస్తలేరంటే ఏమనుకోవాలి? ముఖ్యమంత్రి గారేమో అన్ని కాపాడాలని చెప్తా ఉన్నారు. మా ముఖ్యమంత్రి గారు చెప్పినట్టు మేము కాపాడడానికి ప్రయత్నం చేస్తే అధికారులు ఏమో చూసి చూడనట్టు పోతూ ఉన్నారు. ముఖ్యంగా మున్సిపల్ కమిషనర్ గారు కనీసం స్పందిస్తలేరు. లాస్ట్కు నేను ఆయనకు మెమో కూడా ఇప్పించాను సెక్రటేరియట్ నుండి. మొన్న 23వ తారీఖు 11వ నెల 2024 నాడు ఆయనకు మెమో కూడా ఇచ్చారు, పని చేయవయ్యా సారు అని. అయినా స్పందిస్తలేరు. కాబట్టి దయచేసి మీరైనా కలెక్టర్ దృష్టికి తీసుకెళ్ళి కొద్దిగా ఈ పని అయ్యేటట్టు చూడండి అని మాత్రం రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.